హలో ఫ్రెండ్స్, అనంతపూర్లోని టాప్ 6 వినాయకుడి మండపాలు అయితే చూపిస్తానండి. ప్రజెంట్ ఇప్పుడు చూపించేది వచ్చి కమలానగర్లో ఉందండి. ఈ కమలానగర్లో ఎస్ఎల్వి బట్టల షాప్ అంటే ఎవరికైనా తెలుసు కదండి. ఆ షాప్ దగ్గరే ఇది కమలానగర్లో ఈ మండపం ఉంటుంది, వినాయకుడి మండపం. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక 6 మండపాలు చూపిస్తాను. 6 మండపాలు టాప్ లో ఉంటాయి. అలాగే రేపు సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది చూడండి, మొత్తం మండపం మొత్తం డిజైన్ పక్షులతోనూ. ఇది చూడండి, చిన్న చిన్న బాతులు ఇచ్చినారు కింద నీళ్ళల్లో. ఎలక బొమ్మ ఉంది, సారీ ఎలక విగ్రహం ఉంది. విగ్రహం ఎదురుగ్గా నీళ్లు పెట్టేసి ఇక్కడ బాతులు అయితే విడిచారు చిన్న చిన్నవి. మొత్తం ప్రకృతి చూడండి, చెట్లన్నీ మొత్తం ఏలాడదీసినారు మండపానికి మొత్తం. సో అలాగే లోపలికి వెళ్తే మాత్రం లోపల మాత్రం చాలా ఉన్నాయి పక్షులు, ప్రతి ఒక్కటి ఉన్నాయి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఈ మండపం మాత్రం ఖచ్చితంగా చూపిర్రి. వాళ్ళు మాత్రం వాళ్ళంత ఎంత ఆనందం పడతారంటే అంత ఆనందపడతారు. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు చాలా మంది పిలుచుకొస్తున్నారు కాబట్టి మీ ఇంట్లో చిన్న పిల్లలు చూడండి. ఇక్కడ కుందేలు నాలుగు సారీ కుందేళ్ళు ఉన్నాయి చూడండి. రకరకాల పక్షులు ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఏం పక్షి అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే చిన్న చిన్న బాతు పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఇదేందనేది నాకు కూడా తెలియదు, కామెంట్ చేయండి. ఇది చూడండి, పైన మండపం అంతా ఎట్లుందో చూడండి. డిజైన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇదైతే పావురేవు ఇది. చిలకలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. చిన్న పిల్లలకు సంబంధించినవి ఇక్కడ చాలా ఉన్నాయి. మండపం మాత్రం డిజైన్ హైలైట్ గా ఉంది. సో అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో ఈ మండపం మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఈ మండపం మాత్రం బాగుంటుంది, చూసేదానికి ప్రకృతి ఉన్నట్లుంటుంది. అంతా లోపల చూడండి, వినాయకుడు కూడా అంతే సేమ్ మనకి ముక్కలతో వచ్చినట్లుంటుంది, ఏర్లతో చేసినట్లుగా విధంగా ఉంటుంది వినాయకుడు కూడా. సో వినాయకుడి కాన్సెప్ట్ ఏమనేది అడగల వాళ్ళని నేను. ఈ వినాయకుడు ఎవరికైనా ఏమని తెలిసింటే కాన్సెప్ట్ చెప్పండి నాకే. సో ఇక్కడ చూడండి, పిచ్చుక గుళ్ళు, అలాగే చాలా రకాల పిచ్చుకలు చాలా ఉన్నాయి ఇక్కడ, రకరకాల ఆకులు. ఇది చూడండి, పిచ్చుక కూడా ఎంత బాగుందో. చిన్న పిల్లలు ఇట్లాంటివి చూపిస్తే మాత్రం వాళ్ళ ఆనందానికి అడ్డే ఉండదు. సో వినాయకుడు చూడరు ఎక్కువ మంది ఇటుకు వచ్చిన వాళ్ళు ఇవే చూస్తారు, పైన ఉండేటివన్నీ ప్రకృతి అందాలే చూస్తారు. అంత బాగా డిజైన్ చేసినారు. ఇక్కడ ఇంకోటి చెట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నారు వీళ్ళు. మీరు చెట్లు తీసుకుపోయి మీ ఇంటికాడ నాటుకోవచ్చు. ఇక్కడ చూడండి, పైన అన్ని గ్లాసుల్లో మొత్తం అన్ని చేపలు.
ఓ పాము చేపలు, నేను ఎప్పుడు చూసలేదు పాము చేపలు. చూడండి పాము చేపలు ఎట్లున్నాయి, మొత్తం పాములు మాత్రం ఉన్నాయి. నేను ఫస్ట్ పాములు ఏమనుకున్నాను, కాదు పాము చేపలు అంటే అవి వెరైటీగా ఉన్నాయి చూడండి. సేమ్ మన పాము ఎట్లుంది అట్లుంది, కాకుండా చేపలేనంటే ఇవి కూడా ఇంకో రకమైన చేపలు. ఇక్కడ కలర్ షాపులు అన్ని, కలర్ ఫిష్లు అన్ని చూడండి. సో బయట అన్ని మొక్కలు ఉన్నాయి చూడండి. సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఒకటి ఉంటుంది. సో ఈ ఎలక విగ్రహం మాత్రం హైలైట్. ఇది చూడండి రాజకోట, మొత్తం రాజకోట ఉన్నట్లుంది ఇది. భటులు ఉండారు, ఆ సైడ్ ఈ సైడ్ భటులు ఉండారు. సింపుల్ గా ఉంది ఇది. ఇది కూడా కమలానగరే, దానికి ఆపోజిట్ లో ఇది. ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ మాత్రం ఇది చూడండి, సింపుల్ గా చేసినారు వీళ్ళు. ఇది రెండోది. సో అలాగే నేను చూపించిన వినాయకులు అన్ని వినాయకులు ఏ వినాయకుడు బాగుంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇది చూడండి బిందులతో చేసినారు అంతా. బిందుల్లో మొత్తం లైటింగ్ వేసినారు. అంటే పాత పద్ధతిలో కుండలు పెట్టేది వీళ్ళు ప్లాస్టిక్ బిందులు పెట్టినారు అన్ని. కాన్సెప్ట్ అదిరిపోయింది. ఎక్కువ డెకరేషన్ లేకున్నా కూడా చూసేదానికి సింపుల్ గా మాత్రం కాన్సెప్ట్ అదిరిపోయింది. ఇటు సైడ్ అటు సైడ్ రెండు పక్కల మీకు బిందులతోనూ అలాగే పెద్ద పెద్ద కోటలు గోడలు ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్. ఇది వచ్చి మనకి మాంగళ్య షోరూమ్ పక్కన ఇది. సో వెరైటీ ఉంది లోపల మండపం అంతా. వీళ్ళు ఎప్పుడు ఏదో ఒక వెరైటీ పెడుతుంటారు. మొత్తం పాముల మీద ఉంటాడు వినాయకుడు విగ్రహం అంతా చూడొచ్చు. లోపల మొత్తం అంతా పాములు ఉంటాయి, ఆ పాముల మీద కూర్చోంటాడు వినాయకుడు. చూసేదానికి ఓల్డ్ అనిపిస్తుంది, కాబట్టి విగ్రహం మాత్రం ఎలివేషన్ మాత్రం బాగుంది. విగ్రహం చూసేదానికి బాగుంది, డెకరేషన్ బాగా చేసినారు వీళ్ళు. మూడోది ఇది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇది వచ్చి సాయినగర్ లిటిల్ కృష్ణ వినాయకుడు, సాయినగర్ 7th cross ఇది. ఇది చూడండి లోపల అన్ని మర్రిమాన్లు ఏర్లు తెచ్చి కనిపించినారు మొత్తం అంతా టెంపుల్ మొత్తం అంతా వీళ్ళు. లోపల మొత్తం అంతా మర్రిమాన ఏర్లు అన్ని ఇవన్నీ.
ఇప్పుడు చూసిన అన్ని దానిలో కన్నా నాకు మాత్రం భలే నచ్చింది కాన్సెప్ట్. ఇది సింపుల్ గా ఉంది కాన్సెప్ట్, చూడొచ్చు. అప్పట్లో బృందావనంలో కృష్ణుడు ఎలా ఉంటాడు అనేది వీళ్ళు చూపించినారు ఇక్కడ కాన్సెప్ట్. ఇది మాత్రం బాగా నచ్చింది నాకు ఈ కాన్సెప్ట్. నేను ఇవాళకి మూడోసారో నాలుగోసారో చూడబట్టి ఇది మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. సో ఇది నచ్చిండే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు కూడా వచ్చి చూడండి. ఇది Anantapur Sainagar 7th cross, ఇది 7వ క్రాస్. వీళ్ళు ఎప్పుడు ఏదో ఒక రకం కొత్త కొత్తగా మోడల్ పెడుతుంటారు. పోయినసారి వచ్చి 10 తలల నాగపాము ఏదో పెట్టిండ్రు, అది కూడా బాగుండే. చూడండి, అచ్చం మన లిటిల్ కృష్ణ ఎట్లా ఉంటాడో అట్లే ఉన్నాడు సేమ్. ఆ చెట్టుకి పట్టుకొని అలాడుతున్నాడు, నీళ్లు పట్టుకొని ఇట్లా అంటున్నాడు చేత్తో. కాన్సెప్ట్ మాత్రం అదిరిపోయింది. పెద్ద పెద్ద వినాయకులు ఇట్లా దానికన్నా ఇది చిన్న వినాయకుడైనా కాన్సెప్ట్ అదిరిపోయిందట అసలు. ఈ కాన్సెప్ట్ బాగుందో లేదో కింద కామెంట్ చేయండి. ఇది వచ్చి బోయి వీధి అండి, Ramana Ramesh theatre back front side చూడొచ్చు. గరుడ వాహనం, గరుడ ఉన్నాడు వెనకల. వినాయకుడి ఎలివేషన్ మాత్రం హైలైట్గా ఉంది. మీకు రేపు సాయంత్రం కూడా, సారీ ఈరోజు సాయంత్రం కూడా ఇంకొక వీడియో వస్తుంది. ఇంకా దీనికంటే ఇంకా మంచి మంచి చూపిస్తాను ఆ వీడియోలో. మీకు లైట్ ఫెయిల్ అయ్యడం వలన ఇవే చూపిస్తున్నాను. ఇది వచ్చి దగ్గర దగ్గర 20 అడుగుల పైన ఉంది వినాయకుడు. ఇది కూడా బోయి వీధే చూడొచ్చు. సో వినాయకుడి విగ్రహం మాత్రం హైలైట్గా ఉంది. ఇది కూడా కిరీటం పైన కృష్ణుడు ఉన్నాడు పైన. కాన్సెప్ట్ ఏమనేది అర్థం కాలేదు, కాకుంటే కృష్ణుడు ఉన్నాడు పైన. బాలాపూర్ వినాయకుడు టైప్ ఉన్నాడు సేమ్. హైదరాబాద్ లో మనం బాలాపూర్ వినాయకుడు ఎట్లుంటాడు అట్లుంటాడు సేమ్ అట్లే ఉంది నాకు అనిపిస్తుంది. మీరేమనేది కాన్సెప్ట్ కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ రోజు సాయంత్రం కూడా ఒక ఫుల్ వీడియో వస్తుంది చూడండి. ఇంకా 10 మోడల్స్ పైన.